మోసం గ్యారంటీ. పట్టుకోండి కాగితాలు. ఈ పక్క లేదు ఎవరికి, ఈ పక్క లేదు. కొన్ని ఇచ్చేయండి.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
బొత్స గారి నాయకత్వం. జై జగన్. మన మండల అధ్యక్షులు వారి నాయకత్వం. మన మండల అధ్యక్షులు వారి నాయకత్వం. మన ఎంపీ కంచే రాణి గారి నాయకత్వం.
మా రాష్ట్ర నాయకులు, అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం జామిగూడ పంచాయతీలో మరి నిర్వహిస్తున్నామండి. మరి ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటున్నది ఒకటే, మరి ఈ ప్రాంతానికి మరి అనేక మరి సదుపాయాలు వెనకపడి ఉంది. మరి కూటమి ప్రభుత్వము అనేక హామీలు ఇచ్చింది. మేము గవర్నమెంట్ రాగానే మరి మారుమూల ప్రాంతాలు, అన్ని ప్రాంతాలకు కూడా మేము అనేక సదుపాయాలు, ఆ సదుపాయాల్లో బాబు మరి ఆ ఇచ్చిన హామీల్లో 146 హామీల్లో మొత్తం కూడా చేస్తాము, అలాగే గడప ప్రతి ఇంటికి అందేటట్టు చేస్తామన్నారు. ఈరోజు చూస్తే ఒక్క హామీ కూడా నెరవేరినట్టు లేదండి. మరి అమ్మ ఒడి తల్లికి వందనం కిందకి మార్చారు, అది సక్రమంగా మరి ఎవరికి అందినట్టు లేదు. ప్లస్ మరి ఈరోజు ఈ మారుమూల ప్రాంతానికి మరి చూసుకుంటే మరి మా ఏరియాలో అనేక పాఠశాలలు ఈ రోజు దాకా జూన్ 12 తారీఖున ప్రారంభమైన పాఠశాల ఈ రోజు దాకా తెరుచుకోలేదు. దీనికి ఉదాహరణ మరి కూటమి గవర్నమెంట్ చేస్తున్న అభివృద్ధికి ఇది ఒక ఉదాహరణ అండి. మరి ఈ రోజు దాకా టీచర్స్ లేదు, ఆ పిల్లలు మరి చదువు లేక మరి ఆటలు ఆడుకుంటూ మరి మట్టిలోనే మరి మగ్గుతున్నారండి. మరి ఇదా గవర్నమెంట్ చేస్తున్న అభివృద్ధి? మరి ఈరోజు మరి ముంచింగిపుట్టు నుండి కుమడ దాకా మరి ఉచిత బస్సు, అది పూర్వము గత 5-6 సంవత్సరాల నుండి పోలీసు వారు మాకు ఉచిత బస్సు అంది అది. మరి అది కాస్త బూసిపూడి దాకా పొడిగించి మరి మా గవర్నమెంట్ ఫ్రీ బస్సు ఇచ్చేసిందని అంటారండి. మరి ఇది ఆ బస్సు కూడా మరి బూసిపూడి దాకా కాకుండా మా డిమాండ్ మరి ఒరిస్సా బోర్డరు మరి జామిగూడ దాకా అది పొడిగిస్తే మేము మరి సంతోషిస్తామండి. మరి అది కూడా మా ఎస్పీ గారు మరి ఇది ఆలోచించి, అలాగే మరి సీనియర్ దొన్నదొర గారు కూడా ఆలోచించి ఈ మారుమూల ప్రాంతమైన మరి జామిగూడ దాకా ఆ బస్సు కూడా పొడిగించి మా యొక్క కష్టాల్ని మరి తీరుస్తారని మేము ఆశిస్తున్నామని మా డిమాండ్ కూడా. మరి ఈ పాఠశాలలకి ఇక్కడ నుండి అయినా మాకు మరి మీ మీడియా మిత్రులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి మీరు ఇంత కష్టపడి మీరు మా మన్ననాలకి వచ్చినందుకు, మా ఒక అవనానికి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీడియా వాళ్ళకి. మరి ఈ రోజు నుండి అయినా, మాకు రేపు నుండి అయినా మరి టీచర్స్ ఫుల్ టైంగా మా పాఠశాలలకు ఉండేటట్టు మీ ద్వారా అయినా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. మా ప్రజల ద్వారా మేము కోరుకున్నది ఒకటే, మాకు ఏది అవసరం లేదు. నిత్యావసర సరుకులు కూడా ఈరోజు మరి ఎక్కడికో వెళ్ళి రేషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఊరూరా మాకు రేషన్ రావాల్సిన సరుకులు కూడా గవర్నమెంట్ తీసేసి, మరి ఆ బళ్ళు కూడా క్యాన్సిల్ చేసి, ఈరోజు ఎక్కడో డిపోకు రమ్మంటే కొన్ని కిలోమీటర్ల దాకా వెళ్ళాల్సి వస్తుందండి. ఇన్ని కష్టాలు మేము ఈ గవర్నమెంట్ వచ్చిన నుండి మేము ఇబ్బంది పడుతున్నాము. అలాగే మాకు ఒక పెద్ద గడ్డ ఉందండి ఇక్కడ జామిగూడలో. ఆ గడ్డ బ్రిడ్జి ఈరోజు ఆగింది. మరి దానికి కారణము కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత బిల్లులు సరిగ్గా సక్రమంగా చేయక మరి నిలుపుదల చేయడంతో ఆ బ్రిడ్జి కూడా ఆగిందండి. ఆ బ్రిడ్జి కూడా త్వరగా జరగాలని కోరుకుంటున్నాము. మా ప్రజల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నామండి. మరి thank you, thank you very much.